హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Sravanraj official. మీ నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తే please like, share and subscribe. ఈ రోజు అయితే నేను మా హస్బెండ్ కలిసి Groceries కొనడానికి క్యాంటీన్కి అయితే వెళ్తున్నాము. కొత్త ఇంటికి వచ్చాక అన్నీ ఉండవు కదా, ఇంకా కొన్ని ఐటమ్స్ తీసుకుందాము, ఇంకా కావాల్సినవన్నీ ఇంటికి కావాల్సినవన్నీ కొన్ని ఉంటాయి కదా, అవన్నీ తీసుకుందామని చెప్పేసి క్యాంటీన్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా వెళ్ళాలి అంటే హెల్మెట్ అయితే పక్కా ఉండాల్సిందని చెప్పాను కదా, ఇంకా హెల్మెట్ అయితే ఇద్దరం పెట్టుకున్నాం అనమాట. ఇంకా నడుస్తున్నాం కాబట్టి ఇంకా క్వార్టర్స్లో హెల్మెట్ అవసరం లేదు. బండి పార్కింగ్లో చేసి ఇంకా క్వార్టర్స్లో ఉన్న క్యాంటీన్కే వచ్చామన్నమాట. బట్ ఇక్కడ మంత్ ఎండింగ్ అవ్వడం వల్ల ఏంటో Groceries అన్నీ అయిపోయాయి, కొన్ని కొన్ని ఉన్నాయి. మళ్ళీ ఆ కొన్ని వాటికి లైన్లో నిల్చొని టైం వేస్ట్ చేసే కంటే ఇంకో క్యాంటీన్కి వెళ్దాంలే, అక్కడ అన్నీ దొరుకుతాయని చెప్పేసి వేరే క్యాంటీన్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది మేముండే ఏరియాకి హండ్రెడ్ మీటర్స్ అట్లా డిస్టెన్స్లో అయితే ఉంది. ఇది కొంచెం పెద్ద క్యాంటీన్ అనమాట, అన్నీ దొరుకుతాయి. అలా అని చెప్పేసి ఈ క్యాంటీన్కి వచ్చాము. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి అనమాట. క్యాంటీన్లో చాలా తక్కువకి వస్తాయి కదండి, అన్నీ చాలా త్వరగానే అయిపోతాయి. అందుకు ఆ సరుకు వచ్చే టైంలోనే మనం రావడం బెస్ట్ అనమాట. అన్నీ కొంచెం దొరుకుతూ ఉంటాయి. ఇంకా ఇంటికి కావాల్సినవి కొన్ని కొన్ని తీసుకున్నాను. పీట మా పాప స్నానం చేయించడానికి అలా అని, ఇంకా డెటాలు, మసాలా, ఇంకా ఆయిల్ ప్యాకెట్స్, ట్యాంగ్ ఉంటుంది కదా అది, ఇంకా కొన్ని అవసరమైనవి మాత్రమే దొరికాయి, అవి అయితే తీసేసుకున్నాము. ఇంకా ముందు వెళ్ళిన క్యాంటీన్లో అవి కూడా లేవన్నమాట. ఇంకా వేస్ట్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఇంకా బిల్ వేయించుకొని బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే మనం కొన్ని కొన్నే కొనగలం అనమాట. పప్పులు ఉప్పులు అవన్నీ బయట కొనుక్కోవడమే బెస్ట్. ఇక్కడ ఏంటంటే ఫిక్స్డ్ రేట్ ఉన్నా సరే కొంచెం ఎక్కువ ఉంటాయి, దానికి హాఫ్ రేట్ వచ్చినా సరే బయట రేట్ కన్నా కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది. బట్ క్వాలిటీ వైజ్ బాగానే ఉంటుంది. అలా అని చెప్పి మేము తీసుకోలేదనమాట, బయట తీసుకుందాంలే అని. బయట అయితే హోల్సేల్ రేట్కి వస్తాయి కదా పప్పులు ఉప్పులు అట్లాంటివన్నీ, ఇంకా అవి తీసుకుందామని అయితే ఇంకా వచ్చేసాము. వచ్చేసాక ఇంకా కూరగాయలు అవి తీసుకుందామని షాప్కి అయితే వచ్చాము. ఇక్కడైతే నేను కూరగాయలు మా హస్బెండ్ కొంటుంటే నేను సైడ్కి అయితే నిల్చున్నాను. నాకైతే అసలు చూడడం మంచిగా ఏ ఉంటాయి అవి నాకు తెలియదండి. మా హస్బెండ్ చాలా బాగా చూస్తారు, ఇంకా తనకైతే వదిలేసాను, తనే అన్నీ ఎంచేసి ఇంకా ప్యాకింగ్ చేయించేశారు. నేనైతే ఒక పక్కకు నిల్చున్నాను అనమాట. ఎక్కడికి వెళ్ళినా నన్ను వేస్టే, జస్ట్ ఏదో వెళ్తానమాట అది ఇది పొడిచేద్దామని. బట్ నేను అక్కడ కొన్నిది ఏమీ ఉండదు. అదే మా హస్బెండ్కి లిస్ట్ రాసి ఇచ్చేస్తే తెచ్చేస్తారేమో, అంత బాగా తెస్తారనమాట తను ఏవైనా. ఈసారి నుంచి అలానే చేయాలి. నేనైతే జస్ట్ ఎప్పుడు వెళ్ళలేదు కదా, ఇంక అన్నీ చూసినవన్నీ కొనొచ్చు అన్నట్టు వెళ్ళాను. బట్ అక్కడ ఏమీ లేవన్నమాట. ఇంకా బయట కిరాణీ షాప్కి వచ్చి కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము. ఫేర్ అండ్ లవ్లీ అక్కడ కనిపిస్తుంది కదా, అది చిన్నది ఎందుకు తీసుకున్నామంటే మా అత్తయ్య గారు రాస్తారు, అందుకని చెప్పేసి ఆమె కోసం తీసుకున్నాం అనమాట. ఇంకా క్యాంటీన్లోకి వచ్చాక కొంచెం బాగా తగ్గుద్ది ఫెయిర్ అండ్ లవ్లీ అట్లాంటివి, అలా అని చెప్పేసి క్యాంటీన్లో తీసుకుందామని చెప్పేసి బయటే తీసుకున్నాము. ఇంటికి వచ్చాక అన్నీ ఇంకా సర్దుకున్నా సర్దుకున్నాక అత్తయ్య వాళ్ళు బయటకు వెళ్ళారు. ఇంకా నేను పాప కలిసి కిందకి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యామన్నమాట. తనకి అలా ఈవినింగ్ ఒక రౌండ్ వేసుకొని తీసుకొస్తే తను ప్రశాంతంగా పడుకుంటుంది పాలు అవి తాగి. ఇంకా అలా అని చెప్పి బయలుదేరాము. ఇంకా అక్క వాళ్ళందరూ మా ఇంటికి వచ్చారనమాట. ఇంకా అక్క పాప రావడంతో పాప అక్క ఇద్దరు అలా ఆడుకున్నారు పాపతో పాటు. ఇంతలోగా అక్క ఐబ్రోస్ చేసుకుంటా అని చెప్తే పక్కింటి అక్క వచ్చారు. ఆమె బాగా చేస్తారనమాట. తను బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నారు అక్క. నేను ఎప్పుడు వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా పక్కింట్లో అక్క ఉంటారని, ఆ అక్కనే. ఇంకా హెయిర్ కట్స్ ఇంకా బ్యూటీషియన్ అన్నీ నేర్చుకున్నారంట అండమాన్లో ఉండేటప్పుడు. చాలా బాగా చేస్తారు. ఇంక ఈ అక్క ఫంక్షన్ ఉంది, ఇంకా పార్లర్లో క్లోజ్ ఉంది అంటే ఈ అక్కనే ఇంకొచ్చి ఐబ్రోస్ అది చేశారనమాట. పక్కనే ఉన్నారు కాబట్టి ఇంకెప్పుడు నచ్చితే అప్పుడు చేయించుకోవచ్చు నేను కూడాను. అలా అని చెప్పేసి ఇంకా హ్యాపీగా అనుకున్నాము. అక్క కూడా చాలా బాగా చేసింది. నేను లైవ్లో చూసాను ఎలా చేస్తారా అన్నట్టు. తర్వాత అయితే మా పాప ఇంకా ఆ ఫ్రెండ్ వాళ్ళ పాప ఇద్దరు కలిపి చాలా బాగా ఆడుకుంటున్నారనమాట. నెక్స్ట్ కాసేపు అలా ఆడుకున్నాక ఇంట్లో కాసేపు ముచ్చట్లు పెట్టేసుకొని ఇంకా కిందకైతే స్టార్ట్ అయ్యాము.
కళ్యాణి వచ్చా వచ్చా నేర్చా ఉంటే కదా,
చాక్లెట్ ఇచ్చి
చాక్లెట్ ఇచ్చి నాకు.
కిందకి కిందకి వెళ్ళిన తర్వాత మార్నింగ్ వచ్చిన తర్వాత వేస్తాం.
కిందకెళ్ళి మార్నింగ్ వచ్చాక
అందాక చూపించు ఎలా
నాకొద్దు.
చేయమంటది.
నువ్వు చేసుకోవచ్చు కదా, ఆంటీ చేస్తారు.
వద్దు.
చేసుకోలే.
వద్దు.
అదే ఆంటీ బాగా చేస్తారు. హెయిర్ కట్ చేయించుకో.
హెయిర్ కట్ కూడా వద్దు.
వద్దా? ఫేషియల్ చేయించుకో.
వద్దు.
ఏమి
అన్నీ వద్దు నాకు.
ఏమి వద్దా?
తను మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ పాప అనమాట. వాళ్ళ మమ్మీ తిను ఐబ్రోస్ చేయించుకుంటున్నారు కదా, చాలా బాగా మాట్లాడుతుందండి, మస్తు యాక్టివ్ పాప అయితే. ఇంకా డాన్సులు అవి ఇవి వేస్తా అని చెప్తే చిన్న చిన్న వీడియో క్లిప్స్ అవి షూట్ చేశాను అనమాట. మస్తు యాక్టివ్గా ఉంటుంది, మాటలు కూడా చాలా బాగా ఆడుతుంది. ఇంకా పాప నేను అక్క కలిసి ఇంకా కిందకైతే వెళ్ళిపోయామన్నమాట. అలా వాకింగ్ చేసి వచ్చేద్దామని చెప్పేసి. ఇంకా మా చిట్టి తల్లి ఇంకా లిఫ్ట్ వస్తే లిఫ్ట్లో దింపామన్నమాట. పాప కూడా వాళ్ళ మమ్మీ మెట్ల పై నుంచి దిగిపోయింది. పాప నేను ఇంకా హనీ ముగ్గురం కలిసి ఇంకా కిందకైతే వెళ్ళిపోయాము. తనే ఇంకా తిప్పుతా అని చెప్పేసి స్ట్రోలర్తో అటు ఇటు తిప్పేస్తుంది అనమాట. పిల్లలు పిల్లలు ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి, టైంపాస్ ఫుల్గా అయిపోతుంది. ఇంకా తిను శ్రవంతి అక్క అనమాట, పై ఫ్లోర్లో ఉంటారు. మేమందరం బ్యాచ్మేట్స్. ఇంకా ఇక్కడికి వచ్చాక బాగా క్లోజ్ అయిపోయాయి అనమాట. మా బ్యాచ్ మీరు ఆల్రెడీ హోలీ సెలబ్రేషన్స్లో చూసుంటారు.
ఇంకా మేమే అనమాట ఏ సెలబ్రేషన్స్ అయినా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇంకా టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇంకా అలా వాకింగ్ చేద్దామని చెప్పేసి ఇంకొక రౌండ్ అయితే వేస్తున్నాము. ఇంతలోగా నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియో ఇంకా అక్క చాలా బాగుంది, బాగా వేసావు, నేను షాక్ అయిపోయాను అన్నట్టు sky blue top sky blue top అక్క అని అయితే అన్నారు. ఇంక ఈ అక్క చూడలేదని ఆ అక్క కూడా సెర్చ్ చేసి చూస్తున్నారనమాట. అలా చూస్తూ ఉంటే మనకు ఒక హ్యాపీగా అనిపిస్తుంది కదండి, మంచి ఫీల్ అయితే ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆ అక్క బాగా పొగుడుతున్నారనమాట. తర్వాత అయితే మేము అలా కలిసి ఒక కాసేపు ముచ్చట్లు పెట్టేసి రౌండ్ అది వేసేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఈ పిల్లలు కూడా చూస్తున్నారు. హనీ అయితే ఏ వీడియో చూసినా సరే నేను అక్కడ ఉంటే పరిగెట్టొచ్చి నా వీడియోస్ నాకు చూపిస్తూ ఉంటుంది అనమాట. చాలా సరదా అయిపోతారు పిల్లలైతే. నెక్స్ట్ ఏంటంటే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చాక మళ్ళీ రొటీన్ కదా, డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా మా పాప కోసం అయితే పాపను అక్కడ పెట్టేసి నేనైతే డిన్నర్ అయితే రెడీ చేస్తున్నాను. అత్తయ్య ఇంకా మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేద్దామని చెప్పి డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా కిందన ఎక్కడ పెట్టినా అటు ఇటు వెళ్ళిపోతుంది, పేపర్స్ తీసేసి నోట్లో పెట్టేస్తుందండి. అందుకని చెప్పేసి నేను ఈ కౌంటర్ టాప్ పైన కూర్చుని పెట్టి నేనైతే కట్ చేస్తున్నాను. దాని చేతిలో ఏదో ఒకటి ఇచ్చేస్తే ఆడుతూ ఉంటుంది కదా, అలా అని చెప్పేసి నేనైతే ఇటువైపు కర్రీ అది వండేస్తున్నాను అనమాట. కిందకి వెళ్ళే ముందు రైస్ రసం పెట్టేశాను, వచ్చాక కర్రీస్ అయితే వండాను అనమాట, కొంచెం వేడిగా ఉంటాయి కదా అని చెప్పేసి. ఇది నన్ను బాగా సపోర్ట్ చేసే వాళ్ళందరూ ఇంకా నా వ్లాగ్స్ నచ్చాయని చెప్పేసి వీడియోస్ పెట్టమంటున్నారండి. బట్ నేను పెట్ వీడియో తీస్తున్నాను, ఎడిట్ చేయడానికి పాపతో అసలు అవ్వట్లేదు, అందుకు ఎక్కువ షార్ట్స్కే ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. టైం ఉన్నప్పుడల్లా ఇలా వ్లాగ్స్ షూట్ చేస్తూ ఉంటాను. మీరు ఎప్పుడు నాకు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. ఎప్పుడు మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ అయితే వేసుకోండి. Bye bye.